హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నానండి, మీరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నానండి. అలా అండి, మరి ఈరోజు వీడియో వచ్చి రాగి జావ ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా ఒక చెంబులో ఇలా వాటర్ తీసుకొని ఇలా అండి ఒక బౌల్లో పోసుకొని ఎంత కావాలో అన్ని వాటర్ పోసుకొని అలా గ్యాస్ మీద పెట్టుకోవాలండి. ఈలోపు ఆ వాటర్ మరిగేలోపు ఇలా రాగి జావ పిండిని మనం ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా వాటర్ గ్యాస్ మీద మరిగేంతవరకు ఈలోపు ఇదిగోండి పిండి, రాగి పిండి తీసుకొని ఇలా వాటర్ కలుపుకొని పక్క బౌల్లో కలుపుకోవాలండి. వాటర్ వేసుకొని ఇలా కలుపుకోవాలండి. ఈలోపు మరిగిన తర్వాత ఈ జావ కలిపిన జావ పిండిని తీసి దాంట్లో మరుగుతున్న వాటర్లో పోసి బాగా కలుపుకోవాలండి. బాగా తొక్క తొక్క ఉడికేంతవరకు బాగా కలపాలండి. రాగి పిండి గడ్డలు కట్టకుండా బాగా కలుపుకుంటూ ఉండాలండి. మనం వాటర్తో ఇడిగా పిండిగా కలిపినప్పటికీ గ్యాస్ మీద వాటర్ మరిగేటప్పుడు అలా బాగా కలుపుకొని ఇదిగోండి ఇలా బాగా ఉడికిన తర్వాత, బాగా ఇలా ఉడికిన తర్వాత పక్కకు తీసుకొని చల్లార్చుకోవాలండి. ఇలా బాగా ఉడకనివ్వండి. బాగా ఉడికేంత వరకు గంటితో కలదిప్పుతూ ఉంచండి. బాగా మరగనివ్వాలండి. ఎండాకాలం కదండి, ఎంతో మంచిదండి రాగి జావ మనం చేసుకొని తాగితే ఒంటికి ఎంతో శక్తినిస్తుంది. ఇలా బాగా ఉడకనివ్వాలండి. అదిగోండి చూస్తున్నారండి, బాగా ఉడకనివ్వాలి. చల్లారిన తర్వాత ఇలా ఓ మజ్జిగలో ఒక బౌల్లోకి పెరుగు తీసుకొని కవ్వంతో ఇలా చిలుక్కొని వాటర్ నింపుకొని చల్లారిన ఇదిగోండి చల్లారింది కదండి. రాగి జావలో ఈ మజ్జిగని బాగా కలుపుకోవాలండి. అది ఇదిగోండి చూపించాను చూడండి. అలా పోసుకొని బాగా గంటితో, తర్వాత మజ్జిగ కవ్వంతో కూడా పెట్టి బాగా చిలికిస్తే బాగా జావ జావగా తాగడానికి అనుకూలంగా ఉంటుందండి. అంతే అండి, ఎంతో రుచికరమైన రాగి జావ మనం మన ఇంట్లోనే ఈ రకంగా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఎండాకాలం కాబట్టి అందరూ ఇళ్లలో తయారు చేసుకుని తాగండి, ఆరోగ్యం ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. సమ్మర్ కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ప్రిపేర్ చేస్తారని, ఇళ్ళల్లోనే చేసుకొని తాగుతారని అనుకుంటున్నానండి. ఓకే అండి, బాయ్ అండి, ఉంటా మరి.